తిరుపతి నగరం నడిబొడ్డున అంబెడ్కర్ భవన్లో దళిత, క్రైస్తవ మైనార్టీల మధ్య మిన్నంటిన రాజ్యాంగ వజ్రోత్సవ వారోత్సవాలు. ఉమ్మడి చిత్తూరు జిల్లా తిరుపతి నగరం నడిబొడ్డున ఉన్న అంబేద్కర్ భవన్లో జనవరి 29 నుంచి ఫిబ్రవరి 3వ తారీఖు వరకు రాజ్యాంగ వజ్రోత్సవ వారోత్సవాలు దళితులు, మైనార్టీ, క్రైస్తవ సోదరులు కలిసిమెలిసి ఘనంగా నిర్వహించుకొని అంబేద్కర్ ఒక జాతికో మతానికో పరిమితం కాదని, అంబేద్కర్ గారికి కులం కంపురుద్ది రాజకీయ నాయకులు వారి రాజకీయ స్వలాభాల కోసం పబ్బం గడుపుతున్నారని, అంబేద్కర్ గారు ఆడ మగ అనే రెండు జాతులకు మాత్రమే కాకుండా నోరులేని మూగ జీవాలకు కూడా రాజ్యాంగం వర్తించేలా చట్టాలు హక్కులు కల్పించారని, ముస్లిం మైనార్టీ, దళితులు, క్రైస్తవులు కలిపి అంబేద్కర్కి పూలమాలలు వేసి జై భీమ్ నినాదాలతో అంబేద్కర్ భవన్ దద్దరిల్లింది. అంబేద్కర్ కమిటీ మరియు వక్తలు, ముస్లిం మైనార్టీలు నాయకులు అంబేద్కర్ గురించి కొనియాడారు. అంబేద్కర్కి ముస్లిం నాయకులకు ఎంతో అవినాభావ సంబంధం ఉందని, అష్రఫుల్లా ఖాన్, ఫాతిమా షేక్ లాంటి సంఘ సంస్కర్తలు అంబేద్కర్ గారిని ప్రోత్సహించారని, రాజ్యాంగ వజ్రోత్సవ వారోత్సవాల్లో భాగంగా రాజ్యాంగ పుస్తక ఆవిష్కరణ చేయడం జరిగింది. మనిషిని మనిషిగా చూడని మనుధర్మ శాస్త్రాన్ని మనుగడలోని తీసుకురావాలని మనువాదులు దళితులు, క్రిస్టియన్లు, ముస్లిం మైనార్టీలపై దాడులు చేస్తున్నారని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే బాధ్యత ప్రతి భారతీయ పౌరుడి బాధ్యత అని తిరుపతి అంబేద్కర్ భవన కమిటీ నాయకులు చైర్మన్ పరమశివం ధనశేఖర్, ముస్లిం మైనార్టీ నాయకుడు రఫీ, హిందుస్థాన్ సమతా సైనిక్ దళ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి Chiranjeevi, save nursing college director Praveen Kumar, AV Telugu news channel MD Darla Anand Babu, ముస్లిం నాయకులు, అంబేద్కరిస్టులు పాల్గొన్నారు.
పరిస్థితులు చాలా దారుణంగా ఉంటాయి. అంతా ఇంత కాదు, ఎవడికి వాడు మనకు రిజర్వేషన్ చేశాడు 5% ముస్లిమ్స్ కి, లేదు క్రైస్తవులకి 1% 2% ఇచ్చేస్తారు అని చంకలెకరేసుకోవలేదు. మనం దారుణంగా ఉంటాయి ఇంకా మన పరిస్థితులు. కాబట్టి మోడీని గద్దె దింపాలంటే మనం అంతా ఏకం కావాల్సిన అవసరం ఉంది. నిజంగా మనం అందరం భారతీయులు, ఒకే అన్నదమ్ములు, ఒక అన్నదమ్ములు బిడ్డలం. మనం మతాల పరంగా మనం చీలిపోయినామని చెప్పని ఈ సందర్భంగా మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఒక కమిటీగా వేసుకున్నాం. ఎక్కడ చిన్న గొడవ జరిగినా కూడా ఎస్సీల మీద కానీ, ముస్లింల మీద కానీ, క్రైస్తవుల మీద ఒక్కటిగా నడిస్తే బ్రాహ్మణ వ్యవస్థ కొద్దిగా తగ్గుతుందని చెప్పనేది నా మనవి. నా మనవిని ఆలకిస్తారని చెప్పని కోరుకుంటూ జై భీమ్.
మనం ఈరోజు గుర్తు చేసుకోవటం చాలా సంతోషం. అదేవిధంగా నాకు చిన్న తలుపు వచ్చింది. నేను 30 ఏళ్ళ ప్రొఫెసర్ అయ్యాను, ఒక డైరెక్టర్ అయిన కరస్పాండెన్స్ కోర్స్కి. ఆ భాస్కరరావు గారు అని ఇక్కడ ఉన్నాడు, ఆయన మా బావే. బావ బావ నాకు చాలా డబ్బు వస్తూ ఉంది, ఈ ఫ్లైట్ టికెట్లు వెళ్తా రెండు ఇస్తారు కదా, ఒక ఫ్లైట్ వెళ్ళేసి వచ్చేటప్పుడు ట్రైన్లో వస్తాను, 30,000 మిగులుతాయి కదా బావా, ఆ స్కూల్ పెడదామని స్కూల్ ఒకటి స్టార్ట్ చేశాం. 12 ఏళ్ళు ముప్పరపల్లిలో 12 ఏళ్ళు ఆ స్కూల్ జరిపాను. ఆ తర్వాత చైల్డ్ లేబర్ రిహాబిలిటేషన్ స్కూలు రేణిగుంటలో పెట్టాను, అదే 15 సంవత్సరాలు చేశాను. ఈ విధంగా అంబేద్కర్ సిద్ధార్థ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ పెట్టి ఫస్ట్ హాస్టల్స్ నడిపాడు, తర్వాత కాలేజెస్ నడిపాడు అతని సొంత డబ్బుతోనే. ఈ విధంగా ఆయన చెప్పాడే, మన ముస్లిం సోదరుడు చదువు చదివించు అంతే, పోరాటం ఈ తర్వాత, first study, first study, study, study. Okay, thank you very much.
అరుదైనటువంటి సమావేశం ఇది. అంబేద్కర్ భవన్లో ముస్లిం సోదరులకు చాలా దగ్గర సంబంధం ఉంది. ఇక్కడ భవన్లో జరిగేటువంటి పెళ్లిళ్ళన్నీ కూడా ముస్లిం సోదరులు, అదేవిధంగా మైనార్టీ మన మా క్రిస్టియన్ సోదరులు ఎక్కువగా ఇక్కడ మాతో కలిసి ఇక్కడ పెళ్లిళ్ళలో పాల్గొనడం, పెళ్లిళ్ళు చేసుకోవడం అనేది ఒక 2 డికేట్స్గా జరుగుతున్నటువంటి వ్యవహారం. కానీ ఈరోజు భారత రాజ్యాంగం పైన మరి ప్రముఖంగా తిరుపతిలో ఉన్నటువంటి సోదరులంతా కూడా మేము కూడా పార్టిసిపేట్ చేస్తామని చెప్పి ఉత్సాహంగా ముందుకు వచ్చి ఈ యొక్క రాజ్యాంగ 70 సంవత్సరాల రాజ్యాంగ దినోత్సవం సందర్భంగా మేము జరిపేటువంటి వారోత్సవాలలో మీరు భాగస్వాములు కావడం చాలా ఆనందంగా ఉంది మాకు.
నేను నాకు తెలియదు బర్త్డే.
సోదరులారా, మీకు తెలుసు, నేను గొప్పగా నేను చెప్పాల్సింది ఏం లేదు, వక్తలంతా మాట్లాడతారు.
నాకు తెలియదు బర్త్డే అని.
ఈరోజు కేంద్ర ప్రభుత్వము ఈ యొక్క బడుగు బలహీన వర్గాలను, మైనారిటీలను ఏ విధంగా ఈ దేశం నుంచి తరిమేయాలి అని ఒక పెద్ద కుట్రని చేస్తున్నటువంటి విషయం మీకు అందరికీ కూడా తెలుసు, మీరు చూస్తున్నారు కూడా.
నేను పోయింది వేరే పనిగా, ట్రాన్స్పోర్ట్ ఆడికి పోతే సుధీర్ ఈరోజు అన్నం బర్త్డే సురేంద్ర అంటే ఎక్కడ అంటే సురేంద్ర బర్త్డే చెప్పిన ఏడున్నారంటే పలానా దగ్గర
కాబట్టి మనము రాజ్యాంగంలో మనకి ఏ హక్కులైతే మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ మనకు కల్పించారో ఆ హక్కుల కోసము ఆ రాజ్యాంగాన్ని మనం కాపాడుకోకపోతే రాబోయేటువంటి రోజుల్లో ఈ బీజేపీ ప్రభుత్వం చాలా దుర్మార్గంగా వాళ్ళు కార్యాచరణ చేయబోతున్నారు.
క్షమ.
కాబట్టి మనం రాజ్యాధికారానికి రావాలి. రాజ్యాధికారానికి రావాలంటే మనం ముఖ్యంగా మైనార్టీ సోదరులు, దళితులు, బీసీలు కనుక ఏకమైతే ఆ 3% ఉండేటువంటి బ్రాహ్మణ బానియాన్ని మనము ఈ యొక్క దేశాన్ని నుంచి కూడా వెలగొట్టేటువంటి పరిస్థితి వస్తుంది. అటువంటి పరిస్థితి మనం తెచ్చుకోకపోతే, మన యూనిటీని మనం పరిరక్షించకపోతే రాబోయేటువంటి రోజుల్లో మనల్ని చాలా దుర్మార్గంగా ఈ యొక్క సొసైటీలో మనల్ని వాళ్ళు
చేత రాజ్యాంగం యొక్క విశిష్టతను, దాని గొప్పతనాన్ని, రాజ్యాంగాన్ని రచించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క వ్యక్తిత్వాన్ని, వీటన్నిటిని కూడా ఈ 5 రోజులు చాలా చక్కగా తెలియని విషయాల్ని కూడా చాలా వరకు వక్తల ద్వారా తెలుసుకోవడం జరిగింది. ఈరోజు భారత రాజ్యాంగం వజ్రోత్సవాల భాగంగా ఈరోజు క్రైస్తవులు అట్లాగే ముస్లిం సోదరులు ఏర్పాటు చేయడానికి ముందొచ్చారు. నిన్నటి దినము అంతకు ముందు రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిపార్ట్మెంట్ల ద్వారా టీటీడీ ఒక్కరోజు, టీచర్స్ ఒక్కరోజు, రాజకీయ పార్టీలు BSP, RPI, VCK, CPI, CPM వాళ్ళు ఇట్లా ఒక్కొక్కరు ఒక్కొక్క రోజున 5 రోజులుగా ఈ కార్యక్రమాల్ని నిర్వహించడం జరుగుతూ ఉంది. ముందుగా అంబేద్కర్ భవన్ కమిటీకి ఈ ఏర్పాట్లన్నీ చేస్తున్నటువంటి వారందరికీ ఈ 5 రోజులుగా వాటికి సరిపడా అన్ని కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ సహకరిస్తున్నటువంటి వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అంబేద్కర్ భవన్ కమిటీ నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం భారతదేశంలో ఎక్కడా జరగలేదు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడా జరగలేదు ఈ వారోత్సవాలని. సార్ అందరూ పూలమాల, అంబేద్కర్ పూలమాల.
అయ్యా కమిటీ మెంబర్ గారు, అయ్యా కమిటీ మెంబర్ గారు, మీరు ఒకసారి అన్న పోండి. అయ్యా నువ్వా? వాళ్ళు పెట్టడం కాదు, ఇక్కడ జరుపుతున్నది భవన్ కమిటీ కదా. పో. వాళ్ళంటే భవన్ కమిటీ వాళ్ళు పోవాలి కదా.
మనం నిలబడగలుగుతాం సార్, మనం నిలబడగలుగుతామా?
ఎలా?
ఈగలు ఇప్పటికి అర్ధ లీటర్ రక్తం తాగేసాయి.
అవునా? సరే, ఆఫీసు కొట్టేస్తామన్నారు. వేరే
సార్ అక్కడే కూర్చుంటున్నారా? నేను మరీ కూర్చొని సార్, మాట్లాడగానే మాట్లాడడం సార్. సార్ జోహార్ జోహార్ జోహార్
అంబేద్కర్ టీ వల్ల అంబేద్కర్ టీవీ అది.
జోహార్. వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జై భీమ్, జై భీమ్. Sir please sir.
జరుగుతుంది. ఇంతవరకు మా మిత్రులు చెప్పారు, ఇక్కడ రైల్లో పోతూ ఉంటే మీరు బలవంతంగా చెప్పించడం. అయ్యా, బలవంతంగా బొట్టు పెట్టినంత మాత్రాన అది నిలవదు, బలవంతంగా టోపీ వేస్తే నిలవదు. వారి మనసులో రావాలి, ఆత్మశుద్ధిగా చేయాలి. చిత్తశుద్ధి లేని శివ పూజ లేలరా అంటారు కదా, మరి ఇవన్నీ కూడా తెలియదా? రామునికి భక్తుడు ఎవరు? ముందుగా కబీర్ దాసు. ఎలా అయ్యాడయ్యా? మరి బలవంతంగా మార్చారా? మరి ఈరోజు మనం ఎక్కడున్నాం, ఏ స్థితిలో ఉన్నాం? ముందుగా నా యొక్క సంభాషణ రాజ్యాంగం గురించి కాబట్టి ఈ విషయాలు చెప్పాను. ఈ కార్యక్రమాలు మన తిరుపతిలో నిర్వహించడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ముఖ్యంగా కూడా తెలియని వాళ్ళందరూ కూడా ఈరోజు రాజ్యాంగం గురించి తెలుసుకునే అవకాశం కలిగింది. ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసిన అంబేద్కర్ కమిటీ వారి అందరికీ కూడా, అందులో మేము కూడా ఉన్నాం. అంబేద్కర్ గారికి ముస్లింలకి దగ్గర అవినాభావ సంబంధం ఉంది. అసలు అంబేద్కర్ గారిని ముందుగా అందరూ కూడా చెదరిస్తే ముందుగా పంపించింది ఎవరైనా ఉంది అంటే ముస్లింలే. రామ్ బిస్మిల్ ప్రసాద్, అదేవిధంగా అష్ఫాఖుల్లా ఖాన్, ఒకేసారి సావిత్రిబాయి పూలే, అదేవిధంగా ఫాతిమా షేక్. చూడండి ఈ అనుబంధాన్ని చూడండి. అందుకే మేము కూడా ఒక విన్నపాన్ని ఇక్కడ చెప్తున్నాం అంబేద్కర్ కమిటీ వారికి, ముస్లింలందరికీ కూడా ఈ అంబేద్కర్ భవన్లో ఫాతిమా షేక్ ఒక విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని మేము కోరుకుంటున్నాం ఈ సందర్భంగా. ఎందుకంటే కేవలం మాటలు చెప్పడం కాదు, ఏదైతే చెప్తామో అది చేయాలి, ఏదైతే చెప్పరో చేయొద్దంటే ఖురాన్ అదేవిధంగా అన్నిట్లో కూడా ఉంది అది. కాబట్టి మేము కూడా కోరుకునేది ఏమంటే, మీరు మేము అనేది కాకుండా మనమంతా కూడా ఈ దేశవాసులమే కనుక ఇక్కడ ఆమె యొక్క విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తే మాకు కూడా బాగుంటుందనేది మా యొక్క అభిలాష. అదేవిధంగా పెద్దలందరూ కూడా చాలా విషయాలు ఇంకా మాట్లాడతారు. ఇంతవరకు కూడా మనం మాట్లాడుతున్నాం ఇక్కడ అంబేద్కర్ గురించి. దళితుడు అనేది ఒక విషయం పక్కన పెడితే జాతిగా ఒక విద్యావంతుడు, విద్యావంతుడి పైన దౌర్జన్యం జరిగితే విద్యావంతులు రాలేదు. మరి ఏమిది? విద్యావంతులు మాట్లాడకపోవడం ఇది ఒక నీతి అనేది ఉంటుందా? చాలా మంది ప్రజా సంఘాలు వచ్చారు, నేను కూడా వచ్చా అని నేను వచ్చానని కాదు చెప్పడం. ఇక్కడ ఒక విద్యావంతుడి పైన విద్యా దాడి జరిగితే విద్యావంతులు ప్రశ్నించకపోతే ఏమవుతుంది? ఇప్పుడే చెప్పారు మన పెద్దలందరూ కూడా, మేధావులు మాట్లాడకపోతే దేశానికి ప్రమాదం. శుభాకాంక్షలు తెలియజేస్తూ జమాతే ఇస్లామీ హింద్ తరఫున మరొక్కసారి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నా ప్రసంగాన్ని ముగిస్తున్నాను.
ముర్తుజా గారు ఎంజేఏసీ స్టేజ్ పైకి రావాలి.
సభ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, కూడి వచ్చినటువంటి అన్ని వర్గాల వారికి, కుల మతాలకు అతీతంగా ఈరోజు మరి ఇక్కడ సమావేశమైనటువంటి వారందరికీ కూడా ఈ సమయంలో మరి రాజ్యాంగాన్ని గురించి ఒక మంచి ఒక వారము పాటు అంబేద్కర్ భవన్లో మరి పెద్దలు, కమిటీ వారు చక్కగా ఒక ఆలోచన చేసి దీన్ని నిర్వహించడం కూడా చాలా సంతోషం. మరి వారిని అభినందిస్తున్నా. మీరు మంచి కార్యక్రమాన్ని ఎన్నుకున్నారు, మంచి కార్యక్రమాన్ని మీరు ఈరోజు జరిగిస్తూ ఉంటూ ఉన్నారు. అయితే సమాజంలో మాత్రము అన్ని వర్గాలు, అది క్రైస్తవులు కావచ్చు, బౌద్ధులు కావచ్చు, ముస్లింలు కావచ్చు, మరి ఈ రాజ్యాంగముల గురించినటువంటి అవగాహన ఉన్నప్పటికీ దానిని ఎక్కువగా తీసుకువెళ్ళడానికి వెనకబడి ఉన్నారని కూడా మనము చెప్పవచ్చు. అయితే ఇంతకు
అంబేద్కర్. కారణం ఏంటనంటే ప్రపంచ దేశాలలో ఎవరూ అభ్యసించినంత విద్యను అభ్యసించాడు, ఎవరూ పొందుకోలేనంత జ్ఞానాన్ని తాను పొందుకున్నాడు. ఆ జ్ఞానాన్ని తన ఒక్కని కోసం ఉపయోగించుకోకుండా యావత్ భారతదేశంలో ఉన్న అణగార్చబడుతున్న ప్రజలకు ప్రత్యేకించి అనేకమైనటువంటి ఆర్టికల్స్ భారత రాజ్యాంగంలో పొందుపరిచి వారిని ఎంకరేజ్ చేసి మీరు కూడా బాగా చదవాలి అని ఒక మాదిరికరమైన జీవితాన్ని జీవించి ప్రదర్శించినటువంటి గొప్ప నాయకుడు, మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఆయన జ్ఞానాన్ని ఎలా ఉపయోగించాడు అని అంటే సమాజంలో ఉన్న అజ్ఞానాన్ని పారదోలేటిగా ఉపయోగించాడు. ఈ సమాజంలో గుడ్డి రకంగా ప్రయాణం చేస్తూ
మహాసభను విజయవంతం చేసినందుకు కూడా నాకు సంతోషంగా ఉంది. ఇప్పుడు రాజ్యాంగం గురించి నేనేం ప్రిపేర్ కలదు, టక్కన వచ్చి నేను రోజు శ్రోతగా వస్తున్నాను, వచ్చి మాట్లాడమంటే మాట్లాడలేని పరిస్థితిలో నాకు తెలిసింది ఏంటంటే రాజకీయమే. మన దినకరమూర్తి అంతా బహుజన సమాజ్ పార్టీ గురించి చెప్పినారు. ఈ అనువాదం ఈ బ్రాహ్మణిజం వాళ్ళు 1000 పడగల నాగుపాము అని పుస్తకం కూడా రాసినారు. 1000 పడగల నాగుపాము పుస్తకం. వీళ్ళు నాగుపాము కన్నా ప్రమాదకరమైన వ్యక్తులు ఈ దేశాన్ని పరిపాలించడానికి వచ్చేస్తున్నారు. మొట్టమొదట ఈ దేశంలో దళితులు ముస్లింల పైన ఫస్ట్ కత్తి పెడుతున్నారు. విపరీతంగా దళితులు ముస్లింలు డెవలప్ అయిపోతున్నారు. వాళ్ళ వల్ల మనకు హిందూ మతానికి చాలా ప్రమాదకరంగా జరగబోతుంది అనేసి వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. ఓసీలను బీసీలను కూడా కలుపుకొని మొత్తం ఈ దేశంలో కూడా వాళ్ళే రాజ్యాన్ని స్థాపించి పర్మనెంట్గా ఈ వీళ్ళని చాలా.
ముఖ్యంగా నా యొక్క ఉద్దేశం ఏమిరా అంటే, మనం చాలా ఇబ్బందులు ఉన్నాం, చాలా కష్టాలు ఉన్నాం. మన పిల్లలను మనం అందరం బాగా చదివించాలి, ప్రయోజకులు చేయాలి మన పిల్లల్ని. మన పిల్లలు డాక్టర్లు కావాలి, మన పిల్లలు లాయర్లు కావాలి, మన పిల్లలు హైకోర్టులో ఉండాలి, మన పిల్లలు సుప్రీంకోర్టులో ఉండాలి. కానీ మన పిల్లలు మనం చదవటం లేదు మనకు. అది నా బాధ కలుగుతూ ఉండాలి. మనకు అన్ని సీట్లు ఉన్నాయి, కానీ మనం ఎందుకు చదువుకోలేదు, మన పిల్లలు ఎందుకు ప్రయోజనం కావలేదు అనేది నా బాధ. మన పిల్లలు ఆ స్థానంలో ఉంటే వాళ్ళకి మాట్లాడే హక్కు ఉండదు. ఆడ వాళ్ళు లేదు కాబట్టి వాళ్ళు మమ్మల్ని మాట్లాడి మనం తరిమి తిరిగి కొట్టిన ప్రయత్నం. ప్రతి ఒక్కటి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతూ ఉన్నారు? సుప్రీంకోర్టు, హైకోర్టు, ఇంకేం లేదు వాళ్ళకు. ఈ రెండు విషయాలు తప్పితే ఇంకా వేరేం చెప్పేది లేదు. వాళ్ళు సుప్రీంకోర్టు వేస్తా ఉన్నారు, అదే చెప్పింది ఏముండదు, వాళ్ళ వాళ్ళే అది వాళ్ళే చేర్పించుకుంటారు. గవర్నర్ వాళ్ళ వాళ్ళే, ప్రెసిడెంట్ వాళ్ళ వాళ్ళే.